నిత్యము చిరునవ్వుతో చిరునవ్వు ఇక్కడ పచ్చదనం కురిపించడం మా రోజమ్మకి నిజంగానే నేను.
ఇచ్చేసి మీ ఆడపడుచుని చెల్లెనైన నన్ను ఆశీర్వదించి మేమున్నాం అంటూ ప్రతి ఒక్కరు కూడా ఆశీర్వదిస్తూ నవ్వుతూ నాకు సపోర్టివ్గా మాట్లాడుతుంటే నాకు చాలా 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 హ్యాపీగా ఉంది. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, సక్సెస్ ఉంటే అందరు వస్తారు, అందరు మన వాళ్ళలాగే మన చుట్టూ తిరుగుతారు. అప్పుడు మనకి ఎవరు మన వాళ్ళు, ఎవరు బయట వాళ్ళు అనేది మనకు కూడా తెలియదు. ఎప్పుడైతే మనకి ఫెయిల్యూర్ వస్తుందో మనని నిజంగా ప్రేమించే వాళ్ళు ఎవరు, మన కోసం పోరాడే వాళ్ళు ఎవరు, మనకి అన్ని వేళలా సపోర్టివ్ గా ఉండే వాళ్ళు ఎవరు, మనం బాగుండాలి అని మన వెనక పూజలు చేసే వాళ్ళు ఎవరు అనేది మనం ఫెయిల్యూర్ లో ఉన్నప్పుడే తెలుస్తుంది. సో ఈ రోజు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా నా విజయంతోనూ నా స్టేటస్ తో సంబంధం లేకుండా నా ఆడపడుచు రోజమ్మ పుట్టినరోజు ఇది మా ఇంట్లో పండుగ అని చెప్పి నన్ను ఆశీర్వదించడానికి ప్రేమగా వచ్చిన వాళ్ళు. సో మీ అందరూ కూడా నా మనసులో ఎప్పుడూ ఉంటారు. నేను ఎప్పుడూ కూడా మీకు అండగా ఉంటాను నా చివరి శ్వాస వరకు అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తుంది. అనేక సందర్భాల్లో నేను చెప్పడం జరిగింది. నేను ఎప్పుడు చెప్పినా కూడా మనస్ఫూర్తిగా చెప్తాను. అది నేను ఇక్కడ చెప్పినా, జగనన్న పక్కన నించొని చెప్పినా మీ అందరికీ కూడా తెలుసు. నాకు జన్మనిచ్చింది మా అమ్మ నాన్న నాగరాజారెడ్డి, లలితమ్మ. కానీ నాకు రాజకీయంగా జన్మనిచ్చింది నగిరి ప్రజలు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.